ఐఎండీ నుంచి లేటెస్ట్ అప్డేట్ ఇది. మొంథా తుఫాన్ ల్యాండ్ ఫాల్ అయింది కొద్దిసేపటి క్రితం. సముద్రాన్ని వీడి భూమిని తాకింది మొంథా తుఫాన్. అది ల్యాండ్ ఫాల్ అయిన ఐదు గంటల్లో తుఫాన్ తీరం దాటి వెళ్ళిపోతుందన్నమాట. తీరం దాటే ప్రదేశాన్ని కూడా స్పెసిఫిక్ గా మెన్షన్ చేశారు. అంతర్వేది, ఓడల రేవు ఈ మధ్యలో తుఫాన్ తీరం దాటపోతోంది. ఇంకా స్పెసిఫిక్ గా చెప్పాలంటే తూర్పుపాలెం, కేశవదాసుపాలెం మధ్యలో తుఫాన్ తీరం దాటుతుంది. అది పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల మధ్య ప్రాంతంలో దాటుతుంది. కానీ ఎప్పుడైతే తుఫాన్ ల్యాండ్ ఫాల్ అయిందో అక్కడ నుంచి కూడా మనకి తుఫాన్ ఎఫెక్ట్ చాలా ఎక్స్పీరియన్స్ చేస్తాం. భీకరంగా గాలులు వీస్తాయి. తొంభై నుంచి వంద కిలోమీటర్లు, అత్యధికంగా నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. అలాగే వర్షం జోరు కూడా పెంచుతుంది. ఇప్పటికే చాలా చోట్ల సముద్రంలో అలలు ఎగిసెగిసి పడుతున్నాయి. కొన్ని చోట్ల యారాడ లాంటి ప్రాంతంలో అయితే పెద్ద పెద్ద బండరాళ్లు కింద పడుతున్న సిచ్యువేషన్. అలాగే కొన్ని చోట్ల పెద్ద పెద్ద వృక్షాలు కూడా నేలకూలిపోయాయి. సో ఎవరు కూడా చెట్ల కింద నిలబడద్దు, చెట్ల కింద వాహనాల్ని ఆపద్దు. ఎందుకంటే అవి కూలిపోయి వాటి మీద పడి అవి పచ్చడైపోవడం ఖాయం. మరొక ముఖ్యమైన విషయం, ఈ తుఫాన్ ఎఫెక్ట్ ని కెమెరాస్ లో బంధించాలన్న సరదాతో చాలా మంది యువకులు బయటకు వెళ్లి దాన్ని వీడియో చిత్రీకరణ చెయ్యాలి అన్న ఉత్సుకత చూపిస్తూ ఉంటారు. ప్లీజ్ దయచేసి వద్దు, ఇది చాలా డేంజర్. ఇల్లు వదిలి బయటకు రావద్దు. సో ఈ ఐదు గంటలు కూడా చాలా క్రూషియల్ టైం అని చెప్పాలి. ఎవరు కూడా ఇళ్ల నుంచి బయటకు రావద్దు. అండ్ ఇంట్లో ఈ సమయంలో కరెంట్ కంప్లీట్ గా ఆఫ్ చేయండి. విద్యుత్ పరికరాలు, టీవీలు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, మిక్సీలు ఇలాంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫ్లెక్స్ తీసి పెట్టేసేయండి. కరెంట్లో హెచ్చు తగ్గుల కారణంగా అవి ఒక్కసారిగా పేలిపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి ఈ జాగ్రత్త కంపల్సరీ తీసుకోండి. ఆరు గంటల నుంచి పన్నెండు గంటల వరకు బీ కేర్ఫుల్. అలాగే ఈ తుఫాన్ ఎఫెక్ట్ నలభై లక్షల మందిపై ఉంటుందని అంచనా వేస్తోంది ప్రభుత్వం. అయితే రెడ్ అలర్ట్ లో ఉన్న జిల్లాలు ఏమిటి అంటే కాకినాడ, కోనసీమ, వెస్ట్ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాలు. ఈ జిల్లాలన్నీ కూడా రెడ్ అలర్ట్ లో ఉన్నాయి.